నెక్స్ట్ మనం చూడాల్సింది పన్నెండవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి మనం మాట్లాడుకోవాలండి. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనుకున్న అంశం. మరి యొక్క పన్నెండవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని ఎప్పుడు చేశారు సార్ అంటే ఇది కూడా పంతొమ్మిది వందల అరవై రెండులోనే చేయడం అనేది జరిగిందండి. మరి పన్నెండవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని ఎందుకోసం చేశామంటే గోవా మరియు డామన్ అండ్ డయ్యూ ఏవైతే ఉంటాయో ఈ రెండింటినీ కూడా ఇండియన్ యూనియన్లో భారతదేశం యొక్క భూభాగంలో భాగంగా చేర్చుతూ ఈ యొక్క సవరణ చేయడం అనేది జరిగిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అనుకున్న అంశం. సో ఇవన్నీ కూడా నేను గతంలో చెప్పినటువంటి ఈ దాద్రా నగర్ హవేలీ కావచ్చు, ఇప్పుడు చెప్పినటువంటి డామన్ అండ్ డయ్యూ కావచ్చు, ఈ గోవా కావచ్చు, ఇవన్నీ కూడా పోర్చుగీస్ వారి యొక్క ఆధీనంలో ఉండేవి. వాళ్ళ పరిపాలన ఎంత అంతా కాదు కదా, నాలుగు వందల యాభై సంవత్సరాలు అంటే నాలుగున్నర శతాబ్దాల పాటు వాళ్ళు మన యొక్క భారతదేశంలో తిష్ట వేసుకుని ఉన్నారు. సో అలాంటి వారి దగ్గర నుంచి ఆ యొక్క భూభాగాలు మనం తీసుకొని మన యొక్క భారతదేశంలో విలీనం చేసుకున్నాం. మరి నేను మీకు మరలా మరలా చెప్తున్నది ఏమిటంటే ఆర్టికల్ టూ ప్రకారము పార్లమెంట్ అనేది భారత భూభాగంలో మార్పులు చేర్పులు చేయవచ్చును. సో దాన్ని చట్టం చేసి చేస్తుంది. సో అందుకోసం ఇప్పుడు గోవా మరియు ఈ యొక్క డామన్ అండ్ డయ్యూల్ని పన్నెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఇప్పుడు భారతదేశంలో వాటిని చేర్చాలంటే ఆబ్వియస్లీ భారత రాజ్యాంగంలో మార్పు చేసి వీటిని చేర్చాలి. అందుకోసం ఏం చేసాము, మార్పు కోసం పన్నెండవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల అరవై రెండులో చేసి ఈ గోవా మరియు డామన్ అండ్ డయ్యూల్ని భారతదేశంలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది యూనియన్ టెరిటరీస్గా. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన అంశం అండి. పంతొమ్మిది వందల అరవై రెండులో గోవాని మరియు డామన్ అండ్ డయ్యూని మన యొక్క భారతదేశంలో విలీనం చేస్తే పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు కూడా గోవా అనేది కేంద్రపాలిత ప్రాంతంగానే ఉందండి. మీకు తెలుసు డామన్ అండ్ డయ్యూ ఇప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో డామన్ అండ్ డయ్యూ ఇప్పటికీ కేంద్రపాలిత ప్రాంతమే. కానీ గోవాను మాత్రం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మనము ఏం చేస్తామంటే రాష్ట్రంగా ఏర్పాటు చేస్తామండి. పంతొమ్మిది వందల యాభై ఏడులో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యాభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం అని చెప్పేసి చెప్తా ఉంటాం. Fifty sixth constitutionalamendment in the year of nineteen hundred eighty సెవెన్లో. సో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యాభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం చేసి గోవాని మనము ఇరవై ఐదవ రాష్ట్రంగా ఏర్పాటు చేసాం భారతదేశంలో అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అంశం. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఓవరాల్ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో గోవా అనేది ఒకానొక రాష్ట్రం అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. అయితే ఈ గోవాని డామన్ అండ్ డయ్యూని రెండింటినీ కూడా పోర్చుగీస్ వారి పరం నుంచి తీసుకొని మన యొక్క భారతదేశంలో విలీనం చేయడం కోసం మన యొక్క ఆపరేషన్ నిర్వహించామండి. దాన్ని మనము ఆపరేషన్ విజయ్ అని చెప్పేసి చెప్తా ఉంటాం. సో ఇంది ఈ క్రింది వాటిలో ఏ ఆపరేషన్ ద్వారా గోవా మరియు డామన్ డయ్యూలు భారతదేశంలో విలీనం చేశామంటే ఆపరేషన్ విజయ్ అనే సైనిక చర్య ద్వారా మనము ఈ యొక్క గోవాని తీసుకొచ్చి గోవాని డామన్ అండ్ డయ్యూని తీసుకొచ్చి మన యొక్క భారతదేశంలో విలీనం చేశామనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో గోవా డామన్ అండ్ డయ్యూ గోవా పంతొమ్మిది వందల అరవైలో భారతదేశంలో కలిశాయి. అయితే పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి కూడా గోవా మాత్రం కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది. కానీ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో దీన్ని ఇరవై ఐదవ రాష్ట్రంగా యాభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పాటు చేస్తామనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. డామన్ అండ్ డయ్యూ ఇప్పటికీ కేంద్రపాలిత ప్రాంతమే. మనకు మొత్తం ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి. ఒకసారి మనం పైనుంచి మాట్లాడుకొని వద్దాం. జమ్మూ అండ్ కాశ్మీర్ ఒకటి, లడఖ్ రెండు, ఢిల్లీ మూడు, చండీగఢ్ నాలుగు, నెక్స్ట్ అండమాన్ అండ్ నికోబార్ ఐదు, లక్షద్వీప్ ఆరు, పుదుచ్చేరి ఏడు, అలాగే డామన్ అండ్ డయ్యూ, దాద్రా నగర్ హవేలీ ఎనిమిది. మొత్తం ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో డామన్ అండ్ డయ్యూ, దాద్రా నగర్ హవేలీ ఈ రెండూ కూడా కేంద్రపాలిత ప్రాంతాలుగానే ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాయి అనే విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా బెరూబారీ ప్రాంతాన్ని మనం వదులుకున్నాం. అర్థమవుతుందా లేదండి? చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా దాద్రా నగర్ హవేలీ ప్రాంతాన్ని భారతదేశంలో కలుపుకున్నాం. ఇప్పుడు చెప్పినటువంటి పన్నెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా గోవా మరియు డామన్ అండ్ డయ్యూలు భారతదేశంలో కలుపుకున్నాం. అర్థమవుతుంది? సో ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా వేటిని భారతదేశంలో మనం కలుపుకున్నాం, ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా వేటిని వదులుకున్నాం అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలండి. అందుకే బెరూబారీ ప్రాంతం నైన్త్ constitutionalamendment ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇప్పుడు నేను మీకు చెప్పినట్టు ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడతాం పదమూడో రాజ్యాంగ సవరణ చట్టం, పద్నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం, వీటన్నింటి ప్రకారం మనము వివిధ రకాల ప్రాంతాలు మనం కలుపుకున్నామండి. కానీ వదులుకున్నటువంటి ప్రాంతం, మొట్టమొదటిగా మనం వదులుకున్నటువంటి ప్రాంతం ఏమిటంటే బెరూబారీ ప్రాంతం. ఆ బెరూబారీ ప్రాంతం గురించి తెలియజేసేదే ninth constitutional amendment in the year of nineteen hundred sixty అనే విషయాన్ని మీరు ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాలి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది మనకి పన్నెండవ రాజ్యాంగ సవరణ చట్టం belongs to nineteen hundred sixty two ప్రకారము గోవా మరియు డయ్యూ డామన్ని సారీ డామన్ అండ్ డయ్యూల్ని మన యొక్క భారతదేశంలో విలీనం చేసుకున్నామనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఆఫ్టర్వర్డ్స్ మనం చూడాల్సింది పన్నెండవ రాజ్యాంగ సవరణ చట్టం తర్వాత పదమూడవ రాజ్యాంగ సవరణ చట్టం అండి. ఇది కూడా మనకి పంతొమ్మిది వందల అరవై రెండులోనే జరిగింది. సో ఈ పదమూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మనం ఏం చేసామంటే ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసామండి. అదే ఏమిటంటే నాగాలాండ్. మీకు తెలుసు ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో నాగాలాండ్ అనేది ఒకటి. సో నాగాలాండ్ రాష్ట్రానికి ప్రత్యేక ప్రతిపత్తిని, ప్రత్యేక రాష్ట్ర ప్రతిపత్తిని కల్పిస్తూ వాటికి స్పెషల్ ప్రావిజన్స్ అనేది ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఇచ్చామంటే nineteen sixty two thirteenth constitutional amendment అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. అయితే పదమూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చినప్పటికీ కూడా అది అమల్లోనికి ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి అండి. అందుకే నాగాలాండ్ యొక్క అవతరణ దినోత్సవం అని ఎప్పుడు చెప్తామంటే పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్ ఒకటి అని చెప్పి చెప్తా ఉంటాం. సో నాగాలాండ్ స్పెషల్ స్టేట్గా ఎప్పుడు ఏర్పడిందంటే డిసెంబర్ ఒకటి పంతొమ్మిది వందల అరవై మూడులో ఏర్పడింది. ఏ రాజ్యాంగ సవరణ చట్టాన్ని బేస్ చేసుకుని అంటే పదమూడవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని బేస్ చేసుకొని నాగాలాండ్ అనేది ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. అది థర్టీన్త్ constitutionalamendment. ఆఫ్టర్వర్డ్స్ మనం చూడాల్సింది fourteenth constitutional amendment nineteen hundred sixty two అండి. ఇది కూడా పంతొమ్మిది వందల అరవై రెండులోనే చేశాం. దీని ప్రకారము పాండిచ్చేరి ప్రాంతాన్ని తీసుకొచ్చి మన యొక్క భారతదేశంలో విలీనం చేశామండి. నేను మీకు నైన్త్ constitutionalamendment ద్వారా బెరూబారీ కేసు గురించి చెప్పేటప్పుడే చెప్పాను, బెరూబారీ ప్రాంతం గురించి చెప్పేటప్పుడే చెప్పాను. ఏమిటి మరలా మరలా చెప్తున్నాను. సో నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పడం వల్ల మీకు రివిజన్ అవుతుందని చెప్పేసి చెప్పిన విషయాన్ని మరలా మరలా చెప్తున్నాను. ఆర్టికల్ సెకండ్ ప్రకారము, ఆర్టికల్ రెండు ప్రకారము పార్లమెంట్ అనేది భారతదేశం యొక్క భూభాగంపై మార్పులు చేర్పులు చేసే అవకాశం కలిగి ఉంటుంది. మరి ఇది పార్లమెంటు కొత్త భూభాగాన్ని భారతదేశంలో కలపాలన్నా ఉన్న భూభాగాన్ని వదులుకోవాలన్నా పార్లమెంటు స్పెషల్ మెజార్టీతో ప్రత్యేక చట్టాన్ని చేయాలి. అర్థమవుతుందా లేదండి? అందుకంటే అందుకే బెరూబారి ప్రాంతాన్ని వదులుకోసం వదులుకోవడం కోసం తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని చేసింది. అలాగే గోవా అండ్ డామన్ డయ్యూ ప్రాంతాల్ని విలీనం చేసుకోవడానికి పన్నెండవ రాజ్యాంగ సవరణ చట్టం చేసింది. దాద్రా నగర్ హవేలీ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేసుకోవడం కోసం పదవ రాజ్యాంగ సవరణ చట్టం చేసింది. ఇప్పుడు పుదుచ్చేరి ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేసుకోవడం కోసం పద్నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని చేసింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నైన్త్ అంటే బెరూబారికి సంబంధించినది, టెన్త్ అంటే దాద్రా నగర్ హవేలీకి సంబంధించింది, ట్వెల్త్ అంటే గోవా అండ్ డామన్ డయ్యూకి సంబంధించింది, ఫోర్టీన్త్ అంటే పాండిచ్చేరికి సంబంధించింది అనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో పాండిచ్చేరి, దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, గోవా ఈ ప్రాంతాలు మనం భారతదేశంలో విలీనం చేసుకుంటే నైన్త్ constitutionalamendment ద్వారా బెరూబారి ప్రాంతాన్ని వదిలిపెట్టాము, పాకిస్తాన్కి వదిలిపెట్టామనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో ఏ అమెండ్మెంట్ దేని గురించి తెలియజేస్తుంది, ఆ పర్టికులర్ అమెండ్మెంట్ ద్వారా దేన్ని కలిపాము, దేన్ని వదులుకున్నాము అనేది ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలండి. సో ఇప్పుడు మనం ఈ క్లాస్లో భాగంగా మనం ఏమేమిటి గురించి మాట్లాడుకున్నాము ఈ సెషన్లో భాగంగా అంటే పన్నెండవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి, పదమూడవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి, పద్నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి. పన్నెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా గోవా మరియు డామన్ అండ్ డయ్యూల్ని భారతదేశంలో విలీనం చేసుకున్నాం. పదమూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నాగాలాండ్కి ప్రత్యేక రాష్ట్ర ప్రతిపత్తి కల్పించాం. పద్నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పాండిచ్చేరిని భారతదేశంలో ఒక కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేశాం. ఇప్పటికీ కూడా పాండిచ్చేరి అనేది పుదుచ్చేరిగా ఏమిటి కేంద్రపాలిత ప్రాంతంగానే కొనసాగుతుందనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి.